సార్వత్రిక ఎన్నికల వేళ కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలంలో గన్ కలకలం రేపింది. పెద్ద తుంబలం గ్రామానికి చెందిన పెద్ద ఉరుకుందు మరో వర్గానికి హులికన్వి గ్రామ పరిధిలో సర్వే నంబర్ 29లో 4.77 ఎకరాల భూమి వివాదం ఉంది. అక్రమదారులు ఓ రిటైర్డ్ పోలీసు అధికారి మరికొందరు పొలం దగ్గరకు వచ్చి పంచాయతీ చేసుకోవాలని గన్తో బెదిరించారని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు కేవలం అక్రమదారులపైనే కేసు నమోదు చేశారని, తమను బెదిరించిన రిటైర్డ్ పోలీసు అధికారి ఆయనతో పాటు గన్ పట్టుకొని వచ్చిన వ్యక్తిపై పోలీసులు కేసు నమోదు చేయలేదని బాధితులు ఆరోపించారు. కాగా ఎన్నికల నేపథ్యంలో గన్ లైసెన్స్ ఉన్నవారు తుపాకీని స్థానిక పోలీస్ స్టేషన్లో డిపాజిట్ చేయాలి. అయితే రిటైర్డ్ పోలీసు అధికారితో పాటు వచ్చిన వ్యక్తి తీసుకొచ్చిన గన్కు లైసెన్స్ ఉందా లేదా అని స్థానికంగా చర్చ జరుగుతుంది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పోలీసులు విచారణ జరుపుతున్నారు.